ఇవాళ రెసిపీ చూస్తున్నారు కదా, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేటువంటి మన Ravva Burfi అండి. ఒక చిన్న కప్పు నెయ్యి వేస్తున్నాను. అంటే ఒక కప్పు బొంబాయి రవ్వకి అరకప్పు నెయ్యి అనమాట. పంచదార వేయంగానే ఆ లైట్గా ఉన్నటువంటి ఆ గోరువెచ్చని వేడి సెగ చక్కగా పంచదారకి పట్టుకుని పంచదార అంతా చక్కగా బాగా నూకలోకి మెల్ట్ అయిపోయింది చూసారా. లాస్ట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల గీ అన్నది వేస్తున్నాను, నెయ్యి వేస్తున్నానండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు మనం దీన్ని పీసెస్ చేసుకుందాం. చూసారు కదండి, చాలా అంటే చాలా సులువుగా అయిపోతుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Misan Vantilluకి స్వాగతం. ఇవాళ రెసిపీ చూస్తున్నారు కదా, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేటువంటి మన Ravva Burfi అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సులువుగా అయిపోతుంది. సో ఇంకా ఈ రెసిపీని లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసేసేయాలో చూసేసేయండి. రవ్వ బర్ఫీకి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బొంబాయి రవ్వ, ఇలాచీ పౌడర్, పంచదార, జీడిపప్పు, నెయ్యి. ముందుగా Ravva Burfi చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక టీ గిన్నెని తీసుకున్నానండి. దాంట్లోకి నేను రవ్వ ఏదైతే కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతో కొలత చూపిస్తున్నానండి మీకు. 2 కప్పులు వాటర్ పోసుకొని మనం స్టవ్ మీద పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ అనేది బాయిల్ అవ్వనివ్వాలి. ఇక్కడ ఇంకో పక్కన వెడల్పాటి అల్యూమినియం ప్యాన్ అన్నది పెట్టుకున్నానండి. ఇక్కడ నేను ఒక చిన్న కప్పు నెయ్యి వేస్తున్నాను. అంటే ఒక కప్పు బొంబాయి రవ్వకి అరకప్పు నెయ్యి అనమాట. ఇక్కడ నెయ్యి కొంచెం మనకి కరుగుతుంది కదండి. ఇప్పుడు ఇదే టైంలో జీడిపప్పు పలుకులు అనేది వేస్తున్నానండి. జీడిపప్పు పలుకులు ఎక్కువగా డార్క్ బ్రౌన్ కలర్ వరకు వేగిపోవాల్సిన పని లేదు, మనకి లైట్గా వేగితే సరిపోతుంది. జీడిపప్పు అనేది కొంచెం లైట్గా వేగింది కదా. ఇప్పుడు ఈ జీడిపప్పు అంతటినీ కూడా తీసేసుకుందాం, ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇక్కడ నేను సన్నని బొంబాయి రవ్వ చూపిస్తున్నానండి. చాలా సన్నంగా ఉండాలి. ఒకవేళ ఇన్ కేస్ మీ దగ్గర సన్నని బొంబాయి రవ్వ కాకుండా కొంచెం లావుగా ఉందనుకోండి, మీరు కొంచెం ఒకసారి బరిగ్గా మిక్సీ పట్టుకుంటే కొంచెం సన్నంగా అవుతుంది. సో మన ఈ రవ్వ బర్ఫీకి మెయిన్ ఏంటంటే బొంబాయి రవ్వ. ఇక్కడ నేను ఒక కప్పు కరాచీ అన్నది నెయ్యిలో వేస్తున్నాను. చక్కగా నెయ్యిలో మనకి ఈ కరాచీ అంతా కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనకి టేస్ట్ అంతా కూడా రవ్వ వేగడంలోనే ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ సన్నని సెగ మీద మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, నూక చక్కగా బాగా వేగింది. ఇలా మనకి బర్ఫీకి ఇలా వేయించుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. నేతిలో చక్కగా మనకి వేగితే బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు ఇలా బాగా వేగింది కదండి. ఇప్పుడు ఇదే టైంలో పక్కన ఆల్రెడీ మనం 2 కప్పులు వాటర్ వేసుకుని చక్కగా బాయిల్ చేసుకున్నాం కదా. ఇదిగోండి బాయిల్ అయినటువంటి వాటరు. ఈ వాటర్ని కొంచెం లైట్గా వేసుకోవాలి, ఒకేసారి వేసేయకూడదండి. లైట్గా వాటర్ వేసుకుని కొంచెం ఇలాగ కలుపుకుంటూ మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుని అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చక్కగా మనం ఈ నూకలోకి కలిపేసుకోవాలి. ఇప్పుడు మొత్తం వాటర్ వేసేస్తున్నాను. ఇలా మొత్తం వాటర్ వేసేసి ఒకసారి చక్కగా ఇలాగా కలిపేసుకుందాం. నూకంతా చక్కగా బాగా మనకి ఉడకాలండి. చూడండి, ఇలా సన్నని సెగ మీద మనకి వేసుకున్నటువంటి వాటర్ అంతా కూడాని పీల్చుకుంటూ నూక చక్కగా బాగా ఉడకాలి. చూసారండి, ఇక్కడ చక్కగా దగ్గరికి అయిపోయింది కదా, వాటర్ అంతా పీల్చుకుని నూక చక్కగా మనకి ఉడికిపోయింది. మనకి కరాచీ నూక ఏంటంటే వెంటనే ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇదే టైంలో పంచదార వేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు పంచదార వేస్తున్నాను. 1 కప్పు బొంబాయి రవ్వకి 1 కప్పు పంచదార అండి. మీరు స్వీట్ ఇంకా ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కనుక ఇంకొక 2 స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి. కలిపేసుకోవాలి. పంచదార వేయంగానే ఆ లైట్గా ఉన్నటువంటి ఆ గోరువెచ్చని వేడి సెగ చక్కగా పంచదారకి పట్టుకుని పంచదార అంతా చక్కగా బాగా నూకలోకి మెల్ట్ అయిపోయింది చూసారా. ఇలాగా ఉండలు ఎక్కడా లేకుండా చక్కగా మనకి జ్యూసీ టెక్స్చర్ వచ్చే విధంగా పంచదార అంతా చక్కగా పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఉండలు అస్సలు ఉండనివ్వకండి. ఉండలు ఉంటే కనుక అస్సలు బాగోదు, మనకి బర్ఫీ అన్నది కరెక్ట్గా రాదనమాట. ఉండలు తగిలితే అస్సలు బాగోదండి బర్ఫీకి. సో చూసారు కదా, ఇలా చక్కగా జ్యూసీలా ఉండాలన్నమాట. ఇందులోకి నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ అనేది వేస్తున్నానండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్, మీకు నచ్చితేనే వేసుకోండి. ఫుడ్ కలర్ వేసినాక కలిపేసుకోవాలి. అలాగే దీంట్లోకి లాస్ట్లో చిన్న టీ స్పూన్తో యాలకి పొడి వేస్తున్నానండి. మీరు గమనిస్తున్నారా, నేను మంట అయితే కనుక ఏదైతే స్టవ్ ఉందో స్టవ్ ఆఫ్లేదండి. ఇక్కడ మనకి కలుపుతున్నప్పుడే కొంచెం దగ్గర పడాలి. బర్ఫీకి ఎప్పుడైనా సరే దగ్గర పడితేనే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. పీసెస్ కట్ చేసుకున్నప్పుడు మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవాలంటే కరెక్ట్గా మనకి దగ్గరికి అవ్వాలి. ఇదిగోండి, మనకి చక్కగా ఇలాగా పాన్ నుంచి మనకి సెపరేట్ అవ్వాలి. ఇప్పుడు దీంట్లోని లాస్ట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల గీ అన్నది వేస్తున్నాను, నెయ్యి వేస్తున్నానండి. ఇంకొకసారి మనం కలిపేసుకుందాం. ఈ కరాచీ బర్ఫీ అంతా కూడాని చక్కగా మనకి సపరేట్ అయిపోయింది చూస్తున్నారండి. ఎక్కడ అంటుకోకుండా చాలా చక్కగా కుక్ అయిందండి. ఇప్పుడు ఇలా కుక్ అయిన దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు నేను ఒక స్క్వేర్ ట్రే తీసుకున్నాను. ఈ స్క్వేర్ ట్రేలో కొంచెం గీ వేసుకుని ఒకసారి ఇలాగా హ్యాండ్తో స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా నేను చక్కగా గీ అంతా కూడా ట్రేకి అప్లై చేసేసాను. ఇప్పుడు దీంట్లోకి ఒక పోలిథిన్ కవర్ అనేది పెడుతున్నానండి. బర్ఫీ డిమోల్డ్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా రావడం కోసం అని చెప్పేసి ఇక్కడ ఒక పోలిథిన్ కవర్ని సెట్ చేసి పెడుతున్నాను. ఇప్పుడు ఈ పోలిథిన్ కవర్ మీద కొంచెం నెయ్యి చుక్క వేసి అప్లై చేద్దాం. ఇప్పుడు ఏదైతే బర్ఫీ ఉందో ఆ బర్ఫీని దీంట్లోకి వేసేసుకోవాలి.
సో ఇలాగా ఈ బర్ఫీ అంతటిని కూడా దీంట్లోకి ట్రేలోకి వేసుకొని చక్కగా ఇలా ప్రెస్ చేస్తూ టైట్గా ఈ స్క్వేర్ లాంటిది తీసుకోండి. స్క్వేర్ లాంటిది ట్రే కానీ లేకపోతే ప్లేట్ కానీ ఏది ఉన్నప్పటికీ కూడా ఇలాంటిది తీసుకుని చక్కగా ఇలాగ ప్రెస్ చేస్తూ మీరు సైడ్కి సెట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇది మనకి ఖచ్చితంగా 10 నిమిషాల పాటు పక్కన పెడితే కనుక మనకి బాగా చల్లారాలి. ఎంత బాగా చల్లారితే మనకి అంత పర్ఫెక్ట్గా డీమోల్డ్ చేసుకుని కట్ చేసుకున్నప్పుడు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది షేపు. చూసారు కదండి, 10 నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నాను. చక్కగా మనకి టైట్గా బిగుసుకుందనమాట. ఇప్పుడు మనం దీన్ని డిమోల్డ్ చేద్దాము. మన బర్ఫీ అనేది పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయింది. చూస్తున్నారా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు మనం దీన్ని పీసెస్ చేసుకుందాం. చూసారు కదండి, చాలా అంటే చాలా సులువుగా అయిపోతుంది. ఈ బర్ఫీని మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన Misan Vantillu సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.